ఎందుకంటే నేను ఒక టీచర్ నుంచే ఈ రోజు ఈ స్థాయికి రావడం జరిగింది. ఇందాకే మన టీచర్స్ అందరూ చెప్పారు ఇన్స్పిరేషన్ అని. ఇన్స్పిరేషన్ గా తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ ఈ రోజు పరిస్థితులు ఏంటంటే, ఎందుకు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం అంటే, ఏదో ఉదయం లేచి పిల్లోడిని పంపించేసేమా, స్కూల్కి వెళ్ళాడా లేదా లేదు తెలీదు, లేదు స్కూల్ నుంచి ఎన్ని గంటలకు వస్తున్నాడో తెలియట్లేదు, స్కూల్లో ఏం చేస్తున్నారో తెలియట్లేదు, స్కూల్లో ఏం తింటున్నారో తెలియట్లేదు, వచ్చిన తర్వాత ఎలా చదువుతున్నారో కూడా చూసుకోలేనంత పొజిషన్స్ లో తల్లిదండ్రులున్నా పిల్లలకు కూడా ఇంటరాక్షన్ తల్లిదండ్రులతో తగ్గి టీచర్స్ కూడా వాళ్ళకి కమ్యూనికేట్ చేసేటంత పరిస్థితి కనిపించట్లేదు. ఎందుకంటే ఇంతకు ముందు కంపల్సరీగా ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ అని, ఆ రిపోర్ట్ ఇంటికి తీసుకెళ్తే పేరెంట్స్ సంతకం పెట్టించాలంటే అమ్మకి ఇస్తే ఆ ప్రోగ్రెస్ కార్డు ఎక్కడ మార్కులు తక్కువ వచ్చాయని తంతదేమో అని భయపడిపోయి కొంతమంది పిల్లలు వాళ్ళ సిగ్నేచర్లు వాళ్ళే చేసేసి తీసుకొచ్చిన స్కూల్ తీసుకునే సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకు ఈ మాట చెప్తానంటే అప్పుడు ఒక భయం క్రియేట్ అయ్యేది. ఎంత భయం క్రియేట్ అయ్యిందంటే, మా ఇంట్లో నేను చదువు సంబంధించి నా ప్రోగ్రెస్ రిపోర్ట్ మా అమ్మ వాళ్ళు చూస్తే మార్కులు తక్కువ వస్తే మా అమ్మ కొడతాదేమో, మా నాన్న తిడతారేమో, ఫర్దర్గా నాకు కొత్త బట్టలు కొనివ్వరేమో, నన్ను ఎక్కడికి పంపించరేమో అన్న భయం పిల్లల్లోనే ఉండేది. కానీ ఈ మధ్య కాలంలో పరిస్థితులు ఏమైపోయినాయి అంటే, పిల్లలకి టీచర్స్ కి మధ్యలో ఒక అవినాభావ సంబంధం ఉండాలి. ఇంట్లో పిల్లలు ఎలా ఉండాలి, ఇప్పుడు పిల్లలు ఎవరైనా ఒక డల్ గా ఉన్నాడు అనుకోండి, టీచర్ కనిపిస్తుంది డల్ గా ఉన్నది ఎందుకు అని. వెంటనే వాళ్ళ పేరెంట్కి ఫోన్ చేసుకుని, అమ్మ ఇంట్లో ఏమైనా అయిందా, ఇంట్లో అబ్బాయికి ఏమైనా ఇబ్బంది కలిగిందా, ఎందుకు ఇంతకు ముందు చదువుకున్నంత ఫ్రీగా అమ్మాయి చదువుకోలేకపోతుంది, లేకపోతే ఎందుకు ఏమైంది, ఆ ఒక ఒక రకమైన అవినాభావ సంబంధం అనేది టీచర్ కి అదేవిధంగా పేరెంట్ కి మధ్యలో ఉండాలి. అట్ the same time స్కూల్లో ఏం జరుగుతుంది, ఏ రకమైన చదువులు చెప్తున్నారు, ఇక్కడ ఏ రకమైన భోజనం పెడుతున్నారు, ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం ఉద్దేశం కూడా మీ పిల్లల తాలూకా మొత్తం రికార్డ్ అంతా కూడా స్కూల్లో ఉండాలి. ఇంతకు ముందు మన డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కావాలంటే పాత స్కూల్స్ నుంచి తీసుకొచ్చే పరిస్థితి ఉండేది. అదేవిధంగా ఈ రోజు మీ పిల్లల తాలూకా హెల్త్ రికార్డు కానీ, ఇందాకే మాకు స్పెషల్ ఆఫీసర్లు చెప్తున్నారు, యాభై నాలుగు మంది ఆడపిల్లలకి ఎనిమిదిగా ఉన్నారంటే వాళ్ళందరికీ కూడా ఐరన్ టాబ్లెట్ సప్లై చేయాలి. అదేవిధంగా ఒక అబ్బాయి కొంచెం డిసేబుల్డ్ లో ఉన్నాడు అంటే మీ మీ తాలూకా పిల్లల తాలూకా ఆరోగ్యాన్ని కూడా మేము ఈ రోజు మెజర్ చేసుకుని వాళ్ళకి ఎటువంటి వైద్య సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో ఈ రోజు ఒక రికార్డే మెయింటైన్ చేసే పరిస్థితి ఈ రోజు విద్యా వ్యవస్థ తీసుకుంది. చేశారు. నిజంగా స్కిట్ వేసినప్పుడు కూడా నేను ఎలాగ వాళ్ళు తిరిగి మాట్లాడతారా అని అనుకున్నాను, కానీ వాళ్ళు రాసుకునేటప్పుడు కూడా ఒక మంచి పదం ఉపయోగించారు. ముఖ్యంగా మగపిల్లలైనా ఆడపిల్లలకైనా తొలి గురువు తల్లే.
నువ్వు పిల్లోడిని ఎంత చక్కగా చక్కగా తయారు చేసి ముస్తాబు చేసి కూర్చోబెట్టి నాన్నని ఎవరిని చూపిస్తే నాన్న అని వాడినే పిలుస్తారు మన పిల్లలు కూడా. నువ్వు అత్త అని ఎవరిని పిలవమంటే వాళ్ళనే అత్త అని పిలుస్తారు. నువ్వు ఎవరిని అన్నయ్య అని చూపిస్తే వాడిని అన్నయ్య అనుకుంటాడు. అంటే నీ పిల్లలకి నువ్వు ఏమి నేర్పిస్తే అదే ఈరోజు ఆ పిల్లలు క్యారీ ఫార్వర్డ్ చేసుకొని ఫర్దర్గా తర్వాత ముందుకెళ్తారు. నీ పిల్లోడికి అమ్మ ఇది మంచి ఇది చెడు అని తల్లి కనుక చెప్పగలిగితే అదే తొలి గురువు తల్లే అవుతుంది. తర్వాత స్కూల్ దగ్గరికి వచ్చేసరికి మేము చదువులతో పాటు విలువలు నేర్పించే పద్ధతిలో స్కూల్లో టీచర్స్ ఉంటారు. ఓవరాల్ గా రెండూ కలిసి ఒక మంచి పౌరుడి కింద బయటకు వచ్చే పరిస్థితి, పొజిషన్ కూడా పిల్లలు తయారైపోయే పరిస్థితి. ఈ రోజు స్కూల్కి కూడా పిల్లల్ని సెల్ ఫోన్ ఎలా చేయరు. వాళ్ళు కొంతమంది అయితే సీక్రెట్ గా సెల్ ఫోన్ తీసుకొచ్చుకునే పొజిషన్ కూడా కొంతమంది కనిపిస్తా ఉంటారు. అదంతా వాళ్ళు ఏదో చేస్తారని కాదు, కేవలం ఎడిక్షన్. స్కూల్లో టీచర్ పిల్లలు టీచర్స్ కూడా పిల్లలకి చెప్పే విధానం కానీ ఒకసారి మనం మామూలుగా ఆలోచించుకుంటే, ఈరోజు ఇందాక ఒక అమ్మాయి చెప్పింది, ఒక అమ్మాయి మాట్లాడుతున్నప్పుడు నేను విన్నా, ఈరోజు స్కూల్కి వచ్చేసరికి స్కూల్ యూనిఫామ్స్ ఇస్తున్నారు, బెల్ట్ ఇస్తున్నారు, షూ ఇస్తున్నారు, బ్యాగ్ ఇస్తున్నారు, పుస్తకాలు ఇస్తున్నారు, మంచి భోజనం పెడుతున్నారు. ఇటువంటివన్నీ సిచ్యువేషన్స్ లో కూడా ఎక్కడో ప్రైవేట్ స్కూల్లో చదివిస్తే పిల్లలకి బాగా చెప్తారు అని ఒకే ఒక ఉద్దేశంతో ప్రైవేట్ స్కూల్స్ పంపిస్తారు. కానీ ఈ రోజు గవర్నమెంట్ స్కూల్లో చదివే టీచర్స్ కనుక వాళ్ళ క్వాలిఫికేషన్ కనుక చూస్తే ప్రైవేట్ స్కూల్లో చెప్పే వాళ్ళకి, అంటే నేను ఎవరిని విమర్శించట్లా, గవర్నమెంట్ స్కూల్లో ఏ రకమైన స్టాఫ్ ఉంటారో అని చెప్పడానికి ఈ రోజు మీ అందరికీ చెప్పాలి. కాబట్టి బిఈడీలు చేసి డైట్ ట్రైనింగ్ అయ్యి పీసీ చేసుకొని ఒక పక్క వాళ్ళు రోజు రోజుకి చేస్తున్న మారుతున్న పాఠ్యాంశాలు బట్టి ట్రైనింగ్లు తీసుకొని ఓవరాల్ గా చెప్పాలంటే ఫుల్ ట్రైనింగ్ తో ఈ రోజు ట్రైనింగ్ తో ఈ రోజు బయటకు వచ్చి పిల్లలకి పాఠాలు చెప్పే పరిస్థితి కనిపిస్తా ఉంది. మేము మనం ఏంటంటే ఈ రోజు ఒకటి ఒకటి కొన్ని కొన్ని సందర్భాల్లో నేను చూసిన సందర్భాలు, ఇంతకు ముందు అమ్మ పిల్లలకి భోజనం పెట్టాలంటే అలా రోడ్డు మీదకి తీసుకొచ్చి ఆ వెళ్ళిపోతున్న రిక్షానో సైకిల్నో ఆటోనో కార్నో ఏదో చూపించి లేదా చందమామనో చూపించి భోజనం పెట్టేవారు. ఈ రోజు ఎలా పెడుతున్నారు భోజనం? ఎస్, చూపించేస్తున్నారు అప్పుడే. ఆడు భోజనం తినకుండా చాలు, ఆడి సెల్ ఫోన్ చేతిలో పెట్టేస్తున్నారు. మనం సీరియల్ చూసుకుంటా ఆడికి నోట్లో పెడతామో తెలియదు, చెవులో పెడతామో తెలియదు, ఆడికి మాత్రం భోజనం పెడతా ఉంటాం. వాడు ఏం చేస్తాడు, సీరియల్ అర్థం కాదు కాబట్టి మొబైల్ చూస్తా కూర్చుంటాడు. నీకు ఎంత దారుణం అంటే ఆ లెగిసి లేకగానే ఇంతకు ముందు మన పరిస్థితి ఎలా ఉండేదంటే దేవుడు బొమ్మని ఎదురుగా పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది? దేవుడు బొమ్మ ఎదురుగా పెట్టుకుని ఉదయాన్నే దేవుడు మొహం చూస్తే మంచి జరుగుతుంది అని. ఈ రోజు టైం చూసుకోవాలంటే లేచిన వెంటనే తలగడ కింద ఉన్న ఫోన్ చూసుకుని చూసుకుంటున్నాం. అవునా కదా చెప్పండి.